లూకా సువార్త ఇరవై ఒకటి మొదటి నాలుగు వచనాలు చదువుకున్నాం, ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారచూసెను. కాబట్టి కానుక పెట్టెలో సమాజ మందిరంలో ఆఖరిలో కానుకలు వేస్తున్నారు. కానుకలు వేసేటప్పుడు యేసుక్రీస్తు ప్రభు కూడా అక్కడ ఉన్నారు. ఆయన దేన్ని చూస్తున్నారండి? కానుక పెట్టెను చూస్తున్నారు. అదే కానుక పెట్టెలో ఎందుకు చూస్తున్నాడు? ఎవరు ఏ ఉద్దేశంతో ఎలాగేస్తున్నారు, ఎవరు హృదయాలు ఎలాగున్నాయి తన ఎడల అని పరీక్షించి చూస్తున్నాడు. మనం కూడా కానుక పెట్టెలో వేసినప్పుడు ఎవరు చూస్తారు? దేవుడు చూస్తారు. కాబట్టి దేవుడు చూసినప్పుడు ఎలాగ వేయాలనేది ఇక్కడ చూసుకున్నాం. అయితే ఇక్కడ ధనవంతులంతా కూడా వేస్తున్నారు. తర్వాత రెండవ వచనంలో ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి, వారితో పాటు ఒక బీద విధవరాలు ఎన్ని కాసులు వేసింది? రెండే కాసులు వేసింది. తన బీద విధవరాలంటే తన దగ్గర ఉన్నది అంతే వేసింది. సో దీన్ని చూస్తుంటే మనకి ఏ పాట గుర్తుకొస్తుంది? ఒక బీద విధవరాలు సమస్తాన్ని ఏం చేసింది? ఏ పాట గుర్తుకొస్తుంది? నా సమస్తం. ఇప్పుడు పాడుకున్నది అదే. ఓకే అండి. కాబట్టి నా సమస్తమును ఆమె పాడితే బాగుంటుంది కదా ఆ పాట. ఎవరు? యేసు ప్రభు మెచ్చుకున్న ఆ విధవరాలు. కానీ మనం అందరం పాట పాడేస్తాం, కానీ ఏం చేస్తామండి? సరే, కొంతమంది ఉంటారు మంచివాళ్ళు. కాబట్టి అందరూ అని కాదు, అందరూ మంచివాళ్ళమే. ఈ బీద విధవరాలు ఎవరికి గుర్తుగా ఉందంటే సంఘానికి గుర్తుగా ఉందన్నమాట. బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఎవరికి వారిది అంటే ఎవరిది? అయితే ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాస విషయంలో భాగ్యవంతులుగాను తన రాజ్యానికి వారసులుగాను చేసిన యాకోబు రెండు ఐదులో ఉంటుంది, యాకోబు పత్రికలో. సో మనల్ని అందరినీ కూడా ఇక్కడ ఆత్మీయంగా ధనవంతులుగా చేశాడు, పరలోక రాజ్యానికి వారసులుగా చేశాడు. క్రీస్తుని కలిగి ఉన్న వారంతా కూడా ఆత్మ సంబంధమైన ఐశ్వర్యాన్ని కలిగి ఉన్నారు కదా. మనము సమస్తాన్ని తనకు అర్పించుకోవాలని యేసు ప్రభు తన సమస్తాన్ని మనకు అర్పించుకున్నాడు. మొదట మనం అర్పించుకోలేదు, కానీ మొదట తానే మన కొరకు ఏం చేశాడు? అర్పించుకున్నాడు. తన శరీరాన్ని అర్పించుకున్నాడు, తన రక్తాన్ని మన కొరకు చిందించాడు, సమాధిని జయించాడు. ఎవరి బందీలో అయితే మనం ఉన్నామో, బందిఖానాలో, సాతాను యొక్క బంధకాల్లో ఉన్నామో, పాపపు బంధకాల్లో ఉన్నామో, వాటన్నిటి నుంచి కూడా మనల్ని విడిపించాడు. దేన్ని బట్టి? క్రీస్తు యేసునందలి విశ్వాసం.
అంత మాత్రమే కాకుండా తన రాజ్యానికి నీతికి వారసులుగా మనల్ని చేశాడు కదా. యేసు ప్రభుని నమ్ముకుంటూ ద్వారా, యేసు ప్రభు యొక్క బలియాగమునందుల విశ్వాసం ద్వారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబట్టు ద్వారా మనకేమొచ్చింది చెప్పండి చూద్దాం. ఏమొచ్చింది చూడండి. మొదటి కొరింథీ మొదటి కొరింథీ ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. ఇంగ్లీష్లో ముప్పై అనుకుంటున్నాను.
అతిశయించువాడు
అమ్మ, అతిశయించువారు అస అతిశయించువారు యేసు ప్రభునందే అతిశయించాలి.
ప్రభువునందే అతిశయింపవలెనని రాయబడి అని రాయబడి ఉన్నది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమునాయెను.
ఉన్నది నెరవేరినట్లు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమును ఆయన. అతిశయించేవారు ఎవరైనా అతిశయించాలి? ప్రభును. ప్రభు అంటే ఎవరు? యేసే ప్రభు. ఇంకెవరైనా ప్రభులు ఉన్నారా? ఎవరిని ప్రభు అంటాం మనం? జయించి. ఏం జయించాడు? సాతాను శోధన జయించాడు. ఫస్ట్ బాప్తిజం తీసుకున్నాడు. తర్వాత లోకాన్ని జయించాడు, శరీరాశ, తర్వాత మరణాన్ని జయించాడు. ఈ రెండిట్లో దేంట్లో అన్నా ఓడిపోయి ఉంటే మరణాన్ని జయించాడు. ఆదామవ్వలు ఎందుకు ఓడిపోయారు? సాతాను వారిని కూడా సాతాను శోధించాడు కదా. దేవుడు చెప్పిన చెట్టు దగ్గరికి వెళ్ళక ముందే శోధన స్టార్ట్ అయింది. స్త్రీ ఏం చేసింది? అక్కడికి వెళ్ళి సాతాను చెప్పినట్టు చేసింది, పతనమయ్యారు. సో ఆదాము ద్వారా మనకేమొచ్చిందండి? పతనం వచ్చింది. యేసు ప్రభు ద్వారా ఏమొచ్చింది? విజయం వచ్చింది. చెర నుండి ఉరి నుండి మనల్ని విడిపించాడు. ఇప్పుడు యేసు ప్రభు ద్వారా మనకి ఏమొచ్చిందంటే దైవ జ్ఞానం వచ్చింది. పరలోక విషయంలో, పాప క్షమాపణ విషయంలో, యేసు ప్రభు విషయంలో, లేకపోతే దేవుళ్ళ విషయంలో ఏదంటే అది నమ్ముతామా మనం? ఎందుకు నమ్మం? దైవ జ్ఞానం. యేసు ప్రభుని అంగీకరించిన వెంటనే ఏమొచ్చింది? అపోస్తలుడు పౌలుకి ఆ జ్ఞానం లేదు మొదట్లో. ఎప్పుడు? అపోస్తల కార్యములు ఎనిమిదో అధ్యాయం వరకు లేదు. తొమ్మిదో అధ్యాయానికి వచ్చేటప్పటికి యేసుక్రీస్తు ప్రభు తను దర్శించినప్పుడు, తన ప్రకాశాన్ని తన మీద వెలుగును ప్రకాశింపజేసినప్పుడు, మనోనేత్రాలు వెలిగింపబడినప్పుడు, క్రీస్తు ఎవరో ఎరిగినప్పుడు, ఎవరిని తాను హింసిస్తున్నాడో ఎరిగినప్పుడు, తానేంటో తెలుసుకున్నప్పుడు ఏమి ఏమయ్యాడంటే ఆయన ఆ జ్ఞానం వచ్చింది. ఇప్పుడు యేసే రక్షకుడని ప్రకటించడం మొదలుపెట్టాడు. వన్ మంత్లోనే యేసే రక్ష. మనం మనకి ఎంతమంది రక్షకులు ఉన్నారు? ఎవరా రక్షకుడు? ప్రభువులు ఎంతమంది ఉన్నారు? దేవుళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు.
ఇమ్మానుయేలు అంటే అర్థం ఏంటి? దేవుడితో, శరీరధారిగా వచ్చి శరీరధారి కదా. God in flesh, God in body కదా, God in spirit, God in spirit. We still worship God in spirit కదా. అయితే మనం యేసుక్రీస్తు ప్రభు అంటే అర్థం ఏంటి? గాడ్ ఇన్ ఫ్లెష్ అంటే శరీరములో వచ్చిన దేవుడు. దేవుడు అసలు దేవుడు ఎవరు? ఆత్మదేవుడు. అయితే శరీరధారిగా ఎందుకు వచ్చాడు? సమస్తాన్ని మనకి ఇవ్వటం. ఏ సమస్తాన్ని? తన రాజ్యాన్ని కదా. తన రాజ్యం పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని ఇవ్వటానికి వచ్చాడు. నిన్ను నన్ను పరలోకానికి నిత్య జీవానికి పాత్రలుగా చేయటానికి తన సమస్తాన్ని ఇవ్వాల్సి వచ్చింది. ఏమి ఇవ్వాల్సి? తన శరీరాన్ని ఇచ్చాడు, తన రక్తాన్ని కడగొట్టు వరకు చూస్తున్నావు సువర్ణ, వాళ్ళు ఆడుకున్నారు. కాబట్టి సమస్తాన్ని ఏమిచ్చాడు? నిన్ను నన్ను పరలోకానికి వారసులుగా చేయటానికి తన దేహాన్ని ఇచ్చాడు, తన రక్తాన్ని ఇచ్చినాడు, ఇంకేమిచ్చాడు? సమస్తాన్ని ఇచ్చాడు. మన దారిద్ర్యాన్ని అంతటినీ కూడా తన మీద వేసుకున్నాడు కదా. తనదంతటిని మనకిచ్చాడు. ఏమిచ్చాడు ఆయన మనకి? పాపాలు క్షమించి తన నీతిని, తన పరిశుద్ధతను, తన రాజ్యాన్ని ఇచ్చాడు. విమోచన ఇచ్చాడు. అంటే సాతాను అధికారం నుంచి విడిపించాడు, పాప బంధకాల నుంచి విడిపించాడు, నరకం నుంచి విడిపించాడు. అంతేనా? విడుదల పొందామా? మళ్ళీ అక్కడే ఉన్నాము. విడుదల విడుదల పొందితే ఏం చేయాలి? ఆరాధించాలి. దేంతో ఆరాధన చేయాలి? పెదవులతో. సో బైబిల్లో చూడండి, కొంతమంది తమ సమస్తాన్ని అర్పించుకున్నారు. వారు ఎలాగ అర్పించుకున్నారో చూసినట్లయితే మన సమర్పణ ఎంత ఉందా అని చూద్దాం. ఓకే, ఆరాధన ఎప్పుడు చేయాలంటే ఫస్ట్ భౌతికంగా అర్పించాలి, తర్వాత జిహ్వా ఫలం అర్పించాలి. ఏమర్థమైంది? ఫస్ట్ పరీక్ష దేంట్లో ఉందండి? భౌతికంగా అర్పించాలి, రెండోది పెదవులతో. ఎవరెవరు అట్లా చేశారనేది చూద్దాం. చూడండి, ఆదికాండం ఇరవై రెండు, ఆదికాండం ఇరవై రెండు పదో వచనం చదవండి త్వరగా.
అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా, యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతని పిలిచెను.
అప్పుడు అబ్రహాము పిలిచెను,
అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనిని ఏమీ చేయకుము, నీకు ఒక్కడైన నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను.
చాలండి. అబ్రహాముకి ఎంతమంది పిల్లలు? శరీరా ఇస్మాయేలు శరీర సంబంధి ఆరాధనకు పనికిరాడు కదా. శరీరానుసారమైన మనసు దేవునికి విరోధం చాలామంది. అందుకనే మనలో ఇస్మాయిల్ ఎక్కువ పనిచేస్తాడు, ఇస్సాకు తక్కువ పనిచేస్తాడు. ఇస్మాయిల్ని తొలగించుకోవాలి కదా, ఇస్సాకుని అర్పించాలి. ఇస్సాకుని అర్ప మనం ఎవరిని అర్పిస్తాం? వాళ్ళు లోపడ్డు.
వాడు ఇవ్వడు. అది చూడాలి. కాబట్టి అబ్రహాము అబ్రహాముకి దేవుడు ఎవరినిచ్చాడు? స్పిరిచువల్ చైల్డ్ని ఇస్సాకునిచ్చాడు కదా. ఇస్సాకుని ఇచ్చిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే, నీ ఏకైక కుమారుణ్ణి నాకు బలి అర్పించన్నాడు. వెనుదీశాడా? వెనుదీ. ఎవరిచ్చింది? ఎవరిచ్చారు? దేవుడే అబ్రహాంకి ఇచ్చాడు. కాబట్టి ఎవరిది ఎవరికి ఇస్తున్నాడు? దేవుడు అన్యాయంగా అడగడు కదా కదా. నేను నీకు ఇచ్చాను, నువ్వు నాకేం చేయాలి? వెనుదీశాడా? కాబట్టి ఆయన ఆరాధన అంగీకరింది. ఓకే అండి. ఆయన నిజంగా అర్పించలేదు కదా, యేసు మళ్ళీ తీసేసుకున్నాడు కదా అనుకుంటారు కదా. దా దాంట్లోనే దాంట్లోనే ఉంటుంది. కొంతమంది ఇవన్నీ నేను అనుభవించానండి, వేరే దగ్గర ఉన్నప్పుడు అనుభవించాను. వేసిన తర్వాత బ్రదర్ అప్పుడు అంత వేసాను కదా, అది తిరిగి ఇప్పించేయండి నాకంటారు. తిరిగి అనేకసార్లు చెప్పాను, ఊరికొరికి చెప్తే బాగోదు, మీలో చాలామంది వినలేదు. అర్థమైంది? ఎవరికి వేసేమన్నా ఆ దేవుడికి వేసి దేవుడిని అడిగితే అర్థమైందండి. అట్లా ఉంటాయి. మనం సామాన్యమైన వాళ్ళు ఇస్మాయిల్ చాలా తీవ్రంగా పనిచేస్తూ ఉంటాడు. ఎవరిలో? విశ్వాసం. కాబట్టి దేవుడు ఏ బలిపీఠం దగ్గరికి వెళ్ళమంటే ఆ బలిపీఠం దగ్గరికే వెళ్ళాలి. సో అక్కడే అర్పించాలి. ఎక్కడంటే అక్కడ అక్కడ అర్పిస్తే కూడా ఇష్మాయేలే. అర్థమైందండి? అందుకని ఆయన ఆరా ఆరాధన అంగీకరింపబడింది. తద్వారా యేసుక్రీస్తు ప్రభువుని వచ్చాడు. నీవు నాకు నీ కుమారుని నాకు అర్పించావు కనుక ఇప్పుడు నీ నీ ద్వారా ప్రజలందరికీ ఆశీర్వాదం రావటానికి చూడు నా కుమారుని అర్పిస్తాను. ఈయన ఊరికే జస్ట్ దాన్ని ఏమంటారు చూడండి ఒక మాట, హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు పంతొమ్మిదో వస్తుంది, దయచేసి చదవండి త్వరగా. ఉపమాన రీతిగా
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
శోధింపబడి బట్టి బలిగా అర్పించాడా అర్పించలేదా?
అర్పించెను.
అర్పించను, మనసులో ఇచ్చేసాడు. అర్పించను
ఎవడు ఆ వాగ్దానములు సంతోషంతో అంగీకరించెనో, ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడునని ఎవనితో చెప్పబడెనో, ఆ అబ్రాము ఆ అబ్రహాము మృతులను సైతం లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రీతి ఉపమాన రూపముగా
చెప్పబడను. ఆ ఉపమాన రీతిగా మృతుల్లో నుండి ఏం చేశాడు?
మరలా
అయితే యేసుక్రీస్తు ప్రభుని నిజంగానే అర్పించేశాడు. దేవా నీవు నన్ను నన్ను ఎలా చేయి విడితీసి, ఎందుకంటే మనందరి పాపం పోయి ఆయన మీద పడింది. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి పాపమైన మానవుడు ముడతాడా?
కాబట్టి యేసు ప్రభుని విడిచిపెట్టాడు, చనిపోయాడు, రక్తం కార్చాడు, చనిపోయాడు. సమాధిని ఏం చేశాడంటే తిరిగి మృతుల్లో నుండి పైకి తీసుకొచ్చాడు. తద్వారా యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకేమొచ్చింది? దైవ జ్ఞానము, దైవనీతి, ఆ నీతి ద్వారా దేవునితో సమాధానం, పరిశుద్ధత, విమోచన. పరిశుద్ధత అంటే దేవునితో సహవాసం కలిగి ఉంటుంది. ఓకే అండి. దే నీతి అంటే దేవునితో సమాధానం కలిగి ఉంటుంది. చూడండి, మీకు డౌట్లు ఉన్నాయి కొంతమంది. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఏమ్మా సలోమి అర్థమవుతుందా? ఐదవ అధ్యాయము, రోమా ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదవండి.
కాబట్టి విశ్వాసం మూలమున మనం నీతిమంతులంగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము.
తీర్చబడి ఏదండి, నీతిమంతులుగా తీర్చబడి దేవునితో ఏం కలిగి ఉంటాం? మన పాపములు మనం ఒప్పుకునే ఆయన నీతిమంతుడు కనుక కడిగి మనల్ని ఏం చేస్తాడు?
నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన పాపములు క్షమించి.
పవిత్రులుగా చేయను. పరిశుద్ధత ఉంటే దేవునితో ఏముంటుంది? ఏడవ వచనంలో అన్యోన్య సహవాసం. ఎవరితో? సో పరిశుద్ధత, సహవాసం, తర్వాత నీతి దేవునితో, మనుషులతో, భార్యాభర్తలతో ఉండాలి. లేకపోతే there some problem అట్లా ఉంది. కాబట్టి అబ్రహాం ఏం చేశాడంటే సమస్తాన్ని అర్పించాడు. దేవుడు ఎవరిని కోరుకున్నాడు? ఇష్మాయేల్ని కోరాడా? ఇస్సాకు. ఇస్సాకు వలన అయింది అబ్రహాం యొక్క యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారే దేవుని సంతానము, దేవుని ఆశీర్వాదములకు. ఓకే, అందుకనే అబ్రహాం కుమారుడైన ఇస్సాకు కుమారుడు ఆ లై లినేజ్లో యేసు ప్రభు లోకానికి వచ్చాడు. యేసు ప్రభు ద్వారానే అందరికీ కూడా పాపక్షమాపణ వేడుకున్న వారికి క్రీస్తుని రక్షకుడిగా, ప్రభువుగా. ప్రభు అంటే అర్థం ఏంటి? జయించిన వాడు. ఇంకెవరైనా జయించారా సాతాన్ని? లేదు. మరణాన్ని, పాపాన్ని జయించారా? సో మన పక్షంగా తాను జయించాడు. ఇప్పుడు మనం జయిస్తున్నామా? జయించాం. ఓకే, రెండో మాట చూడండి, మొదటి సమూయేలు మొదటి సమూయేలు రెండవ అధ్యాయము మొదటి సమూయేలు రెండో అధ్యాయము రెండో అధ్యాయము మొదటి వచనం చదవము.
మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను,
మరియు హన్నా విజ్ఞాపన చేసేలాగనను
నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను.
సంతోషించుచున్నది, మహాబలము కలిగెను,
నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నాను. నా విరోధుల మీద నేను అతిశయపడుదును. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు.
లేడు.
మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియూ లేదు.
ఎలా చెప్పగలుగుతుందండి ఇది? ఈమె ఈమె హన్నా ఏం చేస్తుంది ఇప్పుడు? పెదవులతో ఆరాధిస్తుంది, పెదవులతో ఆరాధిస్తుంది. దేవుడు తన ఎడల చేసిన కార్యములను బట్టి పెదవులతో ఆరాధన చేస్తుంది. ఎప్పుడు చేస్తుంది పెదవులతో? బిడ్డను బిడ్డను పొందుకున్న తర్వాత, అర్పి బాగా చెప్పావు, అర్పించిన తర్వాత.
అర్పించు సమర్పించిన తర్వాత.
పొందుకుంటాం అందరం, అర్పించే దగ్గరే ప్రాబ్లం. పొందుకోవటం పొందుకున్నాం అందరం, అర్పించే దగ్గరే ప్రాబ్లం. కాబట్టి చూడండి, మొదటి అధ్యాయము ఇరవై ఆరు నుంచి చదవమ్మా, తర్వాత ఇరవై ఏడు నుంచి చదవమ్మా.
ఆ ఏలియా ఈ బిడ్డను దయచేయమని
ఈ బిడ్డను దయచేయమని
యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను.
అనుగ్రహించెను కాబట్టి
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను.
చెప్పాను.
అప్పుడు వాడు
ఎంతకాలం అర్పించిందండి? తాను బ్రతికి, నేను బ్రతికే దినాలు కాదు, తాను. నేను చనిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి నా ఇంటిని చూసుకోవాలని కాదు, దేవుని ఇంటినే చూసుకోవాలి. వాడు బ్రతుకు దినములన్నీ తన తల మీద మంగళ కత్తి, క్షౌరము కత్తి అని అంటే ప్రతిష్ఠించడం అంటే ఆ దినాల్లో అట్లా ఉంటుంది, ఈ దినాల్లో అట్లా లేదు. ప్రతిష్ఠిస్తుంది ఏం లేదు, గడ్డాలు మీసాలు అన్నీ పెంచేసుకున్నాం ఏంటంటే కదా. ఏం చేయాలి? ప్రతిష్ఠించుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు అవసరం లేదు. అంటే ఇప్పుడు వీళ్ళకి ఏదో ఫ్యాషన్ అయిపోయింది, నేను కాదనట్లేదు, నేను సాధ్యం పెంచుకోండి, ఏం పర్లేదు. కాబట్టి కాషాయ వస్త్రాలు కూడా వేసుకోండి, పర్వాలేదు, అలా కనబడతారు. ఎలాగే అవి కూడా వేసుకుంటున్నారు, అర్థమైందా? సో అందుకనే భక్తుల్లాగా మనం కనిపించేది చూసుకోవాలి. ఓకే, అన్ని విషయాల్లో కూడా మాదిరిని చూపించాలి మనం. అది మన బాధ్యత. అది ఒకరికొకరు. ఇప్పుడంతా ఏంటంటే నా ఇష్టానుసారం అయిపోయింది. మన ఇష్టానుసారం కాదు, ఎవరి ఇష్టానుసారం? నువ్వెంతని చెప్పుకో, మేము చేసేది అదే చేస్తాం. నేను యూత్ మీటింగ్లు ఎంతో చెప్పాం, తీర్మానం మళ్ళీ అంతే. పొద్దున్న లేస్తే ఏమన్నా మార్పు కనపడుతుంది ఎవరిలో అని చూస్తే అంతే, కొంతమందే ఉంటారు కదండి. కాబట్టి ఇప్పుడు ఈమె ఆరాధన అంగీకరింపబడిందా లేదా? రెండో అధ్యాయంలో చేసింది. దేవునికి మహిమ కలిగిందా లేదా? మొదట ఏం చేసింది? అర్పించింది. తర్వాత ఏం చేసింది? మనం ఏం చేస్తాం? ఏదో ఒకటి చేస్తాం. అర్థమైందండి? మొదట ఏం చేస్తాం మనం? ఇదే చేస్తాం. సో అలాగా దేవుడు ఏం చేస్తున్నాడంటే మన జీవితాల్లో ఇప్పుడు చూడండి, నాలుగో అధ్యాయం యోహాన్ యోహాను సువార్త యోహాను సువార్త నాలుగో అధ్యాయం అందరికీ తెలిసింది అది. దయచేసి చూడండి, నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదవము.
దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెనని.
దేవుడు ఆత్మ కనుక ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను.
ఆరాధింపవలెను.
అంతకుముందు ఎక్కడ ఆరా ఆరాధించేది?
పర్వతం
ఎక్కడ? కొండల మీద, గుళ్ళల్లోనూ పర్వతాల మీద ఆరాధించేది కదండి. అది శరీర సంబంధమైన ఆరాధన, మతపరమైన ఆరాధన. ఎప్పుడైతే తాను యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించిందో, ఈయన క్రీస్తు కాడా, ఈయన రక్షకుడు కా, లోక రక్షకుడు కాడా అని తాను నమ్మింది. నమ్మిన తర్వాత ఏం చేసింది? కుండను పక్కన పెట్టింది, పాత జీవితాన్ని విడిచిపెట్టింది. ఫస్ట్ మనం ఏం చేయాలి? దేవుణ్ణి ఆరాధించాలంటే పాత జీవితాన్ని ఒప్పుకొని విడిచిపె పక్కన పెట్టి మళ్ళీ తెచ్చుకుంటావా ఏంటి? పక్కన పెట్టదు, ఏం చేయాలండి? దహించి వేయాలి, కాల్చి వేయబడాలి. అది దహనం. ఓకే, మన పాపాలన్నీ ఏం కావాలి ఇప్పుడు? కాలిపోవాలి. అర్థమైందా? సో పాప స్వభావం అంతా అంతటి నుంచి కూడా మనల్ని విడిపించాలి. అపవిత్ర స్వభావాన్ని విడిపి నుండి విడిపించాలి. స్వార్థ జీవితం నుండి మనల్ని విడిపించబడాలి. అప్పుడు క్రీస్తుకి సాక్షులుగా ఉంటాం, క్రీస్తుని ఆరాధించడానికి యోగ్యత అనేది వస్తుంది. ఈ సమరయ స్త్రీ ఏం చేసింది చెప్పండి? ఆమె పాత జీవితాన్ని అంతటిని తన జీవితానికి సంతోషకరంగా ఉంది, తన తన శరీర జీవితానికి లాభదాయకంగా ఉంది, తన బ్రతుకు తెరువుగా ఉండవచ్చు. కానీ క్రీస్తుని ఎరిగిన వెంటనే క్రీస్తుని సంపాదించుకోవటానికి దాని అంతటిని ఏం చేసిందండి? అయ్యో, ఇంతవరకు నేను పెంటను తింటా వచ్చా, నేను ఇప్పుడు పెంట పేడ రెండు ఒకటే, పెంటను తింటా వచ్చాను, అదంతా వద్దు, ఇప్పుడు నాకేం కావాలి? యేసు ప్రభు. యేసు ప్రభు ద్వారా తాను ఏం చేసిందండి? సమస్తాన్ని సంపాదన. అందుకని చూడండి, గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఇరవై వచనం చదవండి.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
ఎప్పుడు? నేను క్రీస్తు కూడా, నిజమేనా?
సిలువ వేయబడి ఉన్నాను.
నిజమేనా సృజన? నేను క్రీస్తు కూడా సిలువేయబడి ఉన్నాను, ఇక జీవించవాడును నేను కాను,
ఇకను జీవించువాడు నేను కాను, నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి
జీవితము. చూడండి, ఇప్పుడు నేను అంటే అర్థం ఏంటి? నేను అంటే నా శరీరం కాదు. నేను అంటే ఈ శరీరంలో ఉన్న నేను అనే స్వార్థ స్వభావం ఏం కావాలి? నీలో ఉన్న నేనుని తొలగించడానికి యేసుప్రభు వచ్చాడు. అందుకనే ఇప్పుడు అపొస్తలుడు పౌలు ఏమంటాడు? నేను కాను దేవుని కృపే అంటాడు. అందుకనే బాగున్నారా? దేవుని కృప వలన బాగున్నా. అదే మొన్న ఒకళ్ళు పేర్లు చెప్పం కానీ అభ్యంతర పడతారు, బలహీనలు ఇంకా బలహీనలు అయిపోతారు. అంత అంత ప్రార్థన చేయించుకున్నారు, అంత బాగుంది, సంఘం అంతా ప్రార్థన చేయించింది, భారంగా చేసింది. సరే డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, అమ్మ నువ్వు మంచిగా మెయింటైన్ చేస్తున్నావు హెల్త్ అని చెప్పేటప్పటికి దేవుడి మీద నుంచి ప్రార్థనల మీద నుంచి మనసు తప్పిపోయి నీవు ఇలాగా మంచిగా మెయింటైన్ చేస్తున్నావని డాక్టర్ చెప్పింది అని దేని మీదకి వెళ్ళిపోయిందండి? అంటే ఆమెకి సంతోషం, ఆమె కనుక కదా, ఆయనకి ఏమొచ్చింది, వాళ్ళకి ఏమొచ్చింది? సంతోషం వచ్చేసింది. ఏ సంతోషం? డాక్టర్ తన్ని మెచ్చుకుంది, నేను ఆరోగ్యాన్ని బాగా మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి నేను ఇలా ఆరోగ్యంగా. ఇప్పుడు ఏం చెప్పాలి? కనీసం నాకైనా చెప్పినప్పుడు ఎట్లా చెప్పాలి? Thank you అండి, ప్రార్థన ద్వారా దేవుడు తన కృపనిచ్చాడు, కాపాడాడని చెప్పుకోవాలి కదా. కాబట్టి ఇదంతా చేసాం. హాస్పిటల్కి వెళ్ళేదాకా ప్రార్థన ఉంటుంది. తర్వాత మీ ఇక్కడ ఉన్నవారు ఎవరి గురించి కాదమ్మా, ఎవరు ఎక్కడికి వెళ్ళిపోకండి డైలమాలో. కాబట్టి కాబట్టి కొన్ని సై సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి, ఇక్కడ కొడితే అక్కడ పోతుంది. అట్లా కొన్నిసార్లు తెలుసో తెలియక అనుభవం లేక ఏం చేస్తారండి, వెళ్ళిపోతుంది. నిన్ను మెచ్చుకుంటే సార్ నువ్వు చాలా బాగున్నావు, బలంగా ఉన్నావు అంటే అవును ఏమనుకున్నావు మరి. అట్లా దేవునికి మహిమ అనేది. అలాంటప్పుడు నువ్వు ప్రార్థన చేయించుకోవద్దు. ఏదో సామెత ఉంది లోకంలో, ఏంటది? ఏరు ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలింది.
ఏరు దాటితే తెప్ప
ఏరు దాటే వరకు ఏం కావాలి? దేవుడు అలాంటి వాడా? చాలామందికి అలాంటి. అయితే దేవుడిని అలా అవమానపరిస్తే ఏమవుతుంది? ఎవరికి నష్టం? ఇంకోసారి నీ బతుకు ఇక్కడితో అయిపోయిందా? ఈ వన్ విజిట్తో అయిపోయిందా హాస్పిటల్? మనము బతుకంతా తుమ్ముతో ఊడిపోయే ముక్కు కదా, తుమ్ములు రాకుండా ఉంటాయా? అటువంటి పరిస్థితి. కాబట్టి అట్లా అదే ఎవరి మీద ఆధారపడాలి ఇప్పుడు?
కాబట్టి మనం చేసేదంతా, మన బ్రతికంతా, మనం పొందిందంతా, మనం చేసేదంతా ఎవరి కృపను బట్టి? ఎవరు చెప్పగలుగుతారు ఈ మాట? నేను బాగా చెప్పారు. ఇప్పుడు చెప్పండి, నేను. ఒక ఆయన అన్నాడు, నేను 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 ఎంత గొప్పవాడినో తెలుసా, నేను. ఎవరు చెప్పండి చూద్దాం. ఆయన సమస్తాన్ని సమర్పించుకున్నాడు. ఎవరండి? నెబుకద్నెజరు. ఎవరు? పరిసయ్యుడు. పరిసయ్యులకి సద్దూకయ్యులకి తేడా ఏంటి? పరిసయ్యులు వేషధారులు, సద్దూకయ్యులు ఆత్మ పునరుద్ధానము లే లేదు, తర్వాత ఆత్మ నమ్మ. ఇంకెందుకు వాళ్ళకి భక్తి? దేవుడు లేడు, ఆత్మ లేడు, నేను చచ్చిన తర్వాత ఎక్కడో ఇక్కడ అనుకున్న వాళ్ళకి ఇంకెందుకు వాళ్ళకి మన అదే. కాబట్టి ఈ సిలువను, సిలువ ద్వారా ఏమవుతుందండి? మన స్వయాన్ని చంపాలి. ఆఖరికి ఒక్క మాట చూడండి, ఇంకా పొడిగించును. మొదటి కొరింథీ పదిహేను పదిహేను. మొదటి కొరింథీ పదిహేను పదిహేను.
దేవుడు క్రీస్తును లేపెనని
దేవుడు క్రీస్తు చదవమ్మా
దేవుడు క్రీస్తును లేపెనని ఆయనని గూర్చి మేము సాక్షి.
లేకునని సారీ సారీ రెండవ కొరింథీ ఐదు పదిహేను అమ్మా. రెండవ కొరింథీ ఐదు పదిహేను.
జీవించు వారిక మీదట
జీవించు వారికి మీదట తమ కొరకు కాక మృతి పొంది
తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాడు.
అందరి కొరకు మృతి పొందనని నిశ్చయించు. జీవించు వారికి మీదట యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి జీవించుచున్న వారికి మీదట తమ కొరకు తమ కొరకు కాక ఎవరి కొరకండి?
తమ కొరకు తమ కొరకు మృతి పొంది తిరిగి లేచిన.
మరి ఎంత ఎంతమంది జీవి అలాంటి వాళ్ళే ఏమైంది? నేను కాదు క్రీస్తు అని చెప్ప. అలా చెప్పగలిగిన వారు దేవుని ఆరాధిస్తారు. మొట్టమొదటిగా ఏం చేయాలి? క్రియ చేయాలి. తర్వాత ఏం చేయాలి? నోటితో చెప్పాలి. అందుకని అప్పుడేం పాట పాడాలి? All to all to Jesus I surrender. ఆరాధనలోకి వెళ్దాం.